Everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. తెలంగాణ లోపల మరో జాబ్ నోటిఫికేషన్ విడుదలైంది. IIIT Basara లోపల ఉద్యోగాల కోసం మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక అనేది చేస్తారు. ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. వీటికి సంబంధించి ఖాళీలు, వయస్సు, జీతము, అర్హతలు, ఇంకా పలు రకాల పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందొచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి notification Rajiv Gandhi University of Knowledge Technology Basara, అంటే basara IIIT నుంచి మనకి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఈ IIITకి సంబంధించి notification guest faculty and guest laboratory స్టాఫ్కి సంబంధించిన నోటిఫికేషన్. దీనిలో ఉన్న ఖాళీలకు సంబంధించి వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక అనేది చేసుకుంటారు. వీటి లోపల గెస్ట్ ఫ్యాకల్టీకి సంబంధించి ఇంజనీరింగ్ స్ట్రీమ్లో మనకు chemical engineering, CSE, EEE, ECE and mechanical engineering సంబంధించి వాటికి సంబంధించిన సబ్జెక్టులలో కావాల్సి ఉంటుంది. వీటికి సంబంధించి బీటెక్ లేదా BE and MTech, ME and relevant discipline with first class marks and GATE qualify or PhD ఉన్నవాళ్ళు, లేదా BTech, BE, MTech, ME relevant సబ్జెక్టులో మాస్టర్ లెవెల్ కంప్లీట్ అయిన వాళ్ళు ఎలిజిబుల్. అదేవిధంగా సైన్స్ అండ్ హ్యుమానిటీకి సంబంధించి biology, mathematics, physics, chemistry, English and తెలుగుకు సంబంధించి 55% marks and equivalent grade in point scale wherever grading system, masters level in the respective discipline with NET, SLET, SET or PhD, లేదా 55% marks or equivalent grade in point scale wherever master level respect 50% for SC ST with 2 years experience subject teaching experience relevant subject అనేది మెన్షన్ చేస్తారు. అదేవిధంగా మనకు మేనేజ్మెంట్కి సంబంధించి first class or equivalent of masters degree in business administration with 2 years experience ఇచ్చారు. శాలరీస్ వచ్చేసి పీజీ ప్లస్ పిహెచ్డి ఉంటే 37,000 రూపాయలు, only PG plus GATE, NET, SLET అంటే 35,000, ఓన్లీ పీజీ ఉంటే 33,000 రూపీస్ ఇస్తారు. అయితే గెస్ట్ ల్యాబొరేటరీ అసిస్టెంట్కి సంబంధించి కెమికల్ ఇంజనీరింగ్ దానిలో BTech, BE in concern subject ఉండాలి. ట్రిపుల్ ఈ అండ్ ఎంఎంఈకి సంబంధించి BTech, BE in concern subject is preferred, diploma in the concern subject కూడా చేసుకోవచ్చు. 17,500 రూపాయలు ఇస్తారు. గెస్ట్ ల్యాబొరేటరీ టెక్నీషియన్ సంబంధించి సివిల్ ఇంజనీరింగ్ అండ్ సిఈసికి సంబంధించి ఐటీఐ ఇన్ రిలవెంట్ డొమైన్ లేదా diploma in concern area will be preferred. 14,500 రూపాయలు శాలరీ ఇస్తారు. అయితే మనకు the till end of semester 1 అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. Date of joining of appointment against the post selected and purely temporary అని క్లియర్గా మెన్షన్ చేశారు.
సో అదేవిధంగా మినిమం క్వాలిఫికేషన్స్ అవన్నీ డేట్ ఆఫ్ అడ్వర్టైజ్మెంట్ ఏదైతే ఉందో ఆ రోజు వరకు ఉండాలి. rgukt.ac.in వెబ్సైట్కి సంబంధించి తీసుకోవచ్చు. సెలక్షన్ వచ్చేసి గెస్ట్ ఫ్యాకల్టీకి రిటన్ టెస్ట్ అండ్ ఇంటర్వ్యూ ఉంటుంది, లేదా రిటన్ టెస్ట్ అండ్ ఇంటర్వ్యూ ఉంటుంది. గెస్ట్ ల్యాబొరేటరీ స్టాఫ్కి కూడా written test, trade test and interview ఉంటుంది. షెడ్యూల్ వచ్చేసి మనకు 8వ తారీఖు నాడు chemical engineering, triple E, mechanical engineering, mathematics, biology, Telugu, CSE, ECE, physics, chemistry, management, ఇంగ్లీష్కి సంబంధించి 9వ తారీఖు నుంచి ఉన్నాయి. సో గెస్ట్ ల్యాబొరేటరీ స్టాఫ్కి సంబంధించి 12వ తారీఖు నాడు ఇంటర్వ్యూలు అనేటివి ఉన్నాయి. కెమికల్ ఇంజనీరింగ్, ట్రిపుల్ ఈ, ఎంఎంఈ వాటికి సంబంధించి, సివిల్ ఇంజనీరింగ్, ఈసీకి సంబంధించి 12వ తారీఖు నాడు మనకు ఇంటర్వ్యూస్ అనేటివి ఉన్నాయి. డైరెక్ట్ ఇంటర్వ్యూ వెళ్ళాల్సి ఉంటుంది, ఎటువంటి ఫీజు అనేది లేదు. సో దీనికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫామ్ పైన ఫోటో అతికించాలి. మనకు సంబంధించిన applicant name, father's name, mother's name, date of birth, native place and district, nationality, gender, address, mobile number, email ID, కమ్యూనిటీకి, educational qualifications SSC, intermediate, diploma, under graduation, post graduation, PhD, others ఇంకేముంటాయి. అదేవిధంగా క్వాలిఫై అయ్యారా లేదా గేటు, నెట్, సెట్ వాటికి సంబంధించి ఎస్ అయితే score, year, teaching and industry experience సంబంధించి అడుగుతున్నారు. అదేవిధంగా లిస్ట్ ఆఫ్ ఎన్క్లోజర్స్ ఏమేమి పెడుతున్నారు అవి పెట్టేసి డిక్లరేషన్ పైన సైన్ చేయాల్సి ఉంటుంది. డేట్ టు ప్లేస్ అవన్నీ కూడా వేసి, సో ఇవి మనకు సంబంధించిన వీటికి డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అటెండ్ కావాల్సి ఉంటుంది. ఇవి రెగ్యులర్ పోస్టులు కావు. 5వ తారీఖు నాడు అంటే నిన్న మనకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. దీనికి సంబంధించి డైరెక్ట్గా ఇంటర్వ్యూ ఉంటుంది. ఎటువంటి అప్లికేషన్ అనేది మనము ముందుగా చేసుకోవాల్సిన అవసరం లేదు. వాకిన్ ఇంటర్వ్యూ ఏదైతే ఉందో అదే రోజు మనం వెళ్తే సరిపోతుంది. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అనేది అందచేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.